నమస్తే, welcome to RTV. Sarpanch ఎన్నికలపై తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు అయితే తీసుకోవడం జరిగింది. సర్పంచ్ ఎన్నికలపై స్టే ఇచ్చేందుకు హైకోర్టు అయితే నిరాకరించడం జరిగింది. స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లపై ఇచ్చిన జీవో ఫార్టీ సిక్స్ పై విచారణ జరుపుతా ఉంది హైకోర్టు. పంచాయతీ ఎన్నికల్లో జోక్యం చేసుకోలేమంటూ కూడా హైకోర్టు ఒక స్పష్టమైన ఆదేశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఈ దశలో ఎన్నికలపై స్టే విధించలేమంటూ హైకోర్టు చాలా చాలా సులువుగా మేము ఈ ఎన్నికల్లో ఇన్వాల్వ్ కాలేము అంటూ కూడా అందు విషయంలో చెప్పుకోవడం జరిగింది. దీనికి మాకు ఏ సంబంధం లేనట్టు కూడా కోర్టు మేము ఈ ఎలక్షన్లో జోలికి మేము రాము, ఈ స్టే ఇయ్యలేమంటూ కూడా తప్పుకోవడం జరిగింది. పంచాయతీ ఎన్నికలలో ఏదైతే సబ్ కేటగిరీ రిజర్వేషన్లపై ఆరు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది హైకోర్టు. తదుపరి విచారణ రెండు నెలలకు అయితే వాయిదా వేయడం జరిగింది. ఏదైతే రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో, బీసీలకు రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో అవి రాజకీయాల్లో కూడా అమలు చేయాలంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉన్నాయి. కానీ ఇలాంటి సమయంలో బీసీలకు నలభై శాతం, నలభై ఆరు నలభై శాతం, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తే మిగతా వారు ఏమైపోవాలంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉన్నాయి. ఈ స్థానిక సంస్థ ఏదైతే ఎలక్షన్లు ఉన్నాయో స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్పై ఇచ్చిన ఈ జీవో ఫార్టీ సిక్స్ అయితే విచారణకు రావడం జరిగింది. పంచాయతీ ఎన్నికల్లో ఏదైతే ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లు కాదు, ఇప్పుడు జరుగుతున్న ఈ లోకల్ ఎలక్షన్స్ పంచాయతీ ఎన్నికల ఎలక్షన్లో మేము జోక్యం చేసుకోలేము, మేము ఇన్వాల్వ్ కాలేము, దీన్ని మేము ఎలక్షన్ ఆపలేము, స్టే ఇవ్వలేము. ఎందుకంటే దీనికి చాలా ముందు నుంచి ప్రకటబందిగా ప్లాన్ చేస్తున్న ఇవన్నీ కూడా ఒకసారికి ఇప్పుడు ఆపితే ఇవన్నీ కూడా కొంచెం టైం పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో కోర్టు కూడా ఇందులోకి మేము జోక్యం చేసుకోలేమంటూ కూడా ఒక స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ దశలో ఎన్నికలపై స్టే ఇచ్చేందుకు హైకోర్టు అయితే నిరాకరించింది. పంచాయతీ ఎన్నికల్లో సబ్ కేటగిరీ రిజర్వేషన్లపై ఆరు వారాల ఆరు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని అయితే ఆదేశించడం జరిగింది. తదుపరి విచారణ సుమారుగా రెండు నెలల తర్వాత వాయిదా వేయడం జరిగింది. ఏదైతే బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్లు విద్య, ఉద్యోగం, ఉపాధిల కోసం అంటూ అడగడం జరిగింది. కానీ ఇప్పుడు దాన్ని దీంట్లో రాజకీయాల్లో కూడా ఇంప్లిమెంట్ చేయాలన్నారు. గో ఇంప్లిమెంట్ చేస్తున్నాం అని చెప్తున్నారు కాంగ్రెస్ నేతలు. కానీ అది అమల్లోకి వస్తుందా రాదా అనే దానిపై ఇంకా స్పష్టత నెలకొనలేదు. కానీ ఈ నేపథ్యంలోనే ఎలక్షన్లు ఆపాలి, ఈ ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో దీన్ని స్పష్టంగా దీంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నారా లేదా, దీనిపై మాకు క్లారిటీ ఇచ్చిన తర్వాతే ఎన్నికలను నిర్వహించాలంటూ కూడా దీనిపై పలువురు వ్యక్తులు కోర్టులో కేసు వేయడం జరిగింది. కానీ ఈరోజు ఆ కేసును కొట్టివేస్తూ మేము స్టే విధించలేమంటూ కూడా ఒక స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చూడాలి మరి స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుస్తుందా, బీఆర్ఎస్ఆ, లేకపోతే ఇండిపెండెంట్గా వేసిన వారు వస్తారా? ఎందుకంటే బీఆర్ఎస్ని అది ఆల్రెడీ అధికారంలో దింపి ప్రతిపక్షం హోదాలో కూర్చోబెట్టారు. కాంగ్రెస్ ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరట్లేదు. ముఖ్యంగా ఊర్లలో ఊర్లలో యూరియా మీద ఏదైతే పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేశారు రైతులందరూ కూడా, మాకు యూరియా బస్తాలు దొరకట్లేదు, ఒక ఎకరానికి సుమారుగా నాలుగు బస్తాలు యూరియా పడితే మాకు ఒకే ఎకరానికి ఒక బస్తా మాత్రమే ఇస్తా ఉన్నారు, ఎలా సరిపోతుందంటూ కూడా రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. కాంగ్రెస్పై తీవ్ర వ్యతిరే వ్యతిరేకత రావడం జరిగింది. ఏదైతే విలేజెస్ ఊర్లలో ప్రతి ఒక్కరు రైతు దగ్గర నుంచి కాంగ్రెస్ కాస్త వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. మరి చూడాలి ఇప్పుడు ఈ బీఆర్ఎస్కి మళ్ళీ ఓటేసి గెలిపిస్తారా ఈ సర్పంచ్ ఎలక్షన్లో, లేకపోతే కాంగ్రెస్కే మళ్ళీ అధికారం ఇస్తారా? ఎందుకంటే బీఆర్ఎస్ని గెలిపించుకుంటే అధికారం కాంగ్రెస్లో ఉంది, మళ్ళీ వచ్చే పన్నులు కానీ ఏవైతే మా పన్నులు, రోడ్డు శాంక్షన్లు కానీ, రైతులకు వచ్చే లావాదేవీలు కానీ, రైతు బంధు కానీ ఇవన్నీ ఆగిపోతాయనే నేపథ్యంలో భయపడి కాంగ్రెస్కే ఓటేస్తారా, లేకపోతే ధైర్యంగా మళ్ళీ బీఆర్ఎస్ని ఓటేసి గెలిపించుకుంటారా? ఈ రెండు కాదు ఇండిపెండెంట్ని గెలిపించుకుంటామా అనే నేపథ్యంలో ఊర్లల్లో ఒక పెద్ద ఎత్తున అయితే చర్చ నడుస్తూ ఉంది. మీ అభిప్రాయం ఏంటి? మరి నిజంగానే బీఆర్ఎస్గా ఆర్ కాంగ్రెస్ are independence, ఊర్లలో ఎలాంటి టాక్ వినపడుతూ ఉంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.